Hi A P news students and parents, welcome back to my channel. Stray round Andhra Pradesh N T R University Health Science stray రౌండ్కి సంబంధించిన నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. Last date for reporting at allotted college on or before పద్దెనిమిదో తారీఖు లోపు మీరు, మనకి ఈరోజు పదహారు కదా, పదహారు పదిహేడు పద్దెనిమిదో తారీఖు రెండు గంటల లోపు అయితే రెస్పెక్టివ్ కాలేజీలో మీరు రిపోర్ట్ చేయటం ఉంటుంది. మీరు అలాట్మెంట్ లెటర్ కూడా తీసుకెళ్ళాలి. Allotment all order from the downloaded will be available from పదకొండో తారీఖు రేపటి, మరి రేపు పదకొండు గంటలకు మీకు అలాట్మెంట్ ఆర్డరు మరి అవైలబుల్ అయ్యే అవకాశం ఉంటుంది. మరి కొత్తగా సీట్లు ఎవరికి వచ్చినాయి? ఇక్కడ అన్నా గౌరీలో రెండు సీట్లు వచ్చినాయి, రెండు సీట్లు వచ్చినాయి. వీళ్ళకి ఎన్ని మార్క్స్ వచ్చినాయి? నాలుగు వందల ఎనభై ఆరు, నాలుగు వందల పద్నాలుగు మార్క్స్ వచ్చినాయి అన్నా గౌరీలో. ఇది స్ట్రే రౌండ్ మిగిలిన సీట్లు. Shri Balaji medical college hospital research centre Renigunta నాలుగు వందల నలభై ఆరు ఎస్వియు పిల్లలకు వచ్చినాయి. మరి నాలుగు వందల ఫాతిమా ఇన్స్టిట్యూట్ ఫాతిమా కడపలో ఫాతిమా ఇన్స్టిట్యూట్ మెడికల్ సైన్సెస్లో నాలుగు వందల ముప్పై మూడు ఎస్వి యూనివర్సిటీలో మరి ఈ విధంగా మేల్ స్టూడెంట్స్కి వచ్చేసింది. మరి శ్రీ గాయత్రి పరిషత్తు హెల్త్ కేర్ విశాఖపట్నంలో గాయత్రిలో నాలుగు వందల ఎనభై ఆరుకి ఓసీ ఫిమేల్కి వచ్చేసింది. అదేవిధంగా నాలుగు వందల ఎనభై ఆరు ఫిమేలు ఓసీకి ఎన్ఆర్ఐ ఇన్స్టిట్యూట్ ఆఫ్ మెడికల్ విశాఖపట్నంకి వచ్చింది. మూడు వందల ఇరవై ఒకటి మూడు వందల ఇరవై ఒకటి మూడు వందల ఇరవై ఒకటి ఇక్కడ PES institute of medical sciences Kuppam, ఇది ఎస్సీ త్రీకి వచ్చిందమ్మా. మరి దేవదర్శిని కుప్పంలో వచ్చింది ఇక సీటు. మరి అదేవిధంగా నాలుగు వందల పద్నాలుగు మార్కులు నాలుగు వందల పద్నాలుగు ఫిమేల్ ఎస్సీ త్రీకి ఎస్వియులో సీట్ రావటం అయితే జరిగింది. వీళ్ళందరికీ కూడా మన ఛానల్ తరపున కంగ్రాచులేషన్ చెప్తున్నాను. ప్రతి ఒక్కరు కూడా ఆప్షన్ మరి డౌన్లోడ్ చేసుకోండి. మరి అలాట్మెంట్ ఆర్డర్ డౌన్లోడ్ చేసుకుని మీరు రెస్పెక్టివ్ ఫీజెస్ అయితే ప్రతి ఒక్కరు కూడా డీడీ కూడా తీసుకెళ్ళాలమ్మా. డీడీ కానీ మీ యొక్క సర్టిఫికెట్స్, ఒరిజినల్ సర్టిఫికెట్స్ అన్నీ తీసుకుని you need to report at respective college eighteenth on or before eighteenth two P M లోపు. రేపటి నుంచి అయితే మరి అలాట్మెంట్ ఆర్డర్స్ రేపు నుంచి డౌన్లోడ్ చేసుకుని ఆల్రెడీ క్లాసెస్ కూడా స్టార్ట్ అయిపోయినాయి. All the best student. మరి ఈ సంవత్సరానికి ఆంధ్రప్రదేశ్లో MBBS కౌన్సిలింగ్కి సంబంధించిన మరి ప్రక్రియ అయితే ముగిసింది. ముగిసిన అధ్యాయం తెలంగాణలో కూడా ముగిసింది. తెలంగాణలో స్ట్రే ఫేజ్ కౌన్సిలింగ్ వచ్చింది, అది కూడా ఆటోమేటిక్గా ముగిసినట్టే. మరి ఆంధ్రప్రదేశ్లో అయితే మరి MBBS Stray phase counselling ముగిసింది. బీడిఎస్ అయితే ఇంకా రావాల్సి ఉంది. బీడిఎస్ అయితే ఇంకా మరి వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవాలి, ఇంకా వచ్చినట్టు లేదు, అది చూడాలమ్మా. ఈ వీక్లో ఏమైనా వస్తుందేమో చూడాలి. All the best student. Thank you, bye.